హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఛానల్ ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది లాస్ట్ వీడియో అన్నమాట, శిల్పారామం ఫోర్త్ పార్ట్. ఇక్కడ చూస్తే లాస్ట్లో మేము వచ్చేటప్పుడు ఏంటంటే కొన్ని షాపింగ్ వీడియో తీశాను. ఇక్కడ చూస్తే అన్నీ వాల్ హ్యాంగింగ్స్కి తగిలియడానికి ఇవన్నీ పిట్టలతో చాలా చక్కగా చేసినవన్నీ అమ్ముతున్నారు. హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి వాల్కి మనకి తగిలించుకోవడానికి ఫిష్లు అవన్నీ చాలా చాలా బాగున్నాయి. లాస్ట్లో నేను కొంచెం వీడియో తీశాను. అలాగే నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది ఈ వీడియోలో లాస్ట్లో మీకు చూపిస్తాను, చూడండి. ఇక్కడ చూస్తే నైటీలు కానీ అన్నీ అసలు అంటే ఇక్కడ ఏంటంటే మొత్తం క్లాత్లు కానీ అన్నీ జ్యువెలరీ కానీ అన్నీ చాలా బాగుంటాయి, క్వాలిటీ ఉంటాయండి. ఇక్కడ ముత్యాలు కూడా రియల్ ముత్యాలు అమ్ముతారు. నేను జస్ట్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, చాలా చాలా నచ్చాయి నాకు. అవి కూడా మీకు వీడియో చూపిస్తాను. చూసారుగా, బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ అలాగే మెల్లో చైన్స్ కానీ ఇవన్నీ క్రిస్టల్స్ అండి, రియల్ క్రిస్టల్స్ చాలా మంచిగా ఉంటాయి. షైనింగ్ కూడా చక్కగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఈ శిల్పారామం ఒక నాకు తెలిసి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ రావచ్చండి, ఎందుకంటే నాకు అంత నచ్చుతుంది అనమాట శిల్పారామము. విలేజ్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనకి విలేజ్ ఏంటంటే ఈ శిల్పారామంలో విలేజ్ మనము విలేజ్లో ఎవరెవరు ఏం వర్క్ చేస్తారనేది చక్కగా చూపిస్తారు. చూసారు కదా, ఇక్కడ మొత్తం కలర్ఫుల్గా బీడ్స్ చాలా బాగున్నాయి, దండలు. నెక్స్ట్ వస్తే ఇది వచ్చేసి కొంగ టైప్ ఉందండి. అదేంటంటే వాళ్ళు తయారు చేసి అమ్ముతున్నారంట. కాకపోతే అది కొంచెం రేట్ ఎక్కువ ఉంది, థౌజండ్ రూపీస్ చెప్పారు. మేమైతే అడగలేదు. ఇక్కడ చూస్తే అన్ని ఫ్లవర్స్, ప్లాస్టిక్ ఫ్లవర్స్తో అన్నీ చక్కగా ఉన్నాయి. ఇక్కడ సుజీ తిను వచ్చేసి వాల్ హ్యాంగింగ్ కొన్నదన్నమాట. చాలా బాగుంది, పింక్ అలాగే వైట్. నాకు నచ్చి ఈ వీడియో కూడా తీశాను. చూసారుగా, ఇదండి పింక్ వైట్లో ఇలా అన్ని పూసలు వచ్చాయి, చక్కగా ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది ఇది. ఇది ఓన్లీ త్రీ హండ్రెడ్ పడిందండి, చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే స్టాల్స్ లైన్ల ప్రకారం ఉంటాయి. ఒకవైపు ప్లాస్టిక్, ఒకవైపు బట్టలు, అలా కలంకారీ అన్ని టాప్స్ కానీ డ్రెస్సులు కానీ చీరలు కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. లైన్స్ ప్రకారం ఉంటాయి స్టాల్స్. చూసారుగా, ఇక్కడ మొత్తం ఇవన్నీ చూస్తుంటే మనకి రియల్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో అలా ఉన్నాయండి. లీవ్స్ కానీ ఫ్లవర్స్ కానీ.
ఇదండి నేను లాస్ట్లో వచ్చేటప్పుడు కాసేపు అది వీడియో తీశాను. మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అప్పుడు నేను కొంచెం వీడియో తీశాను. ఇక్కడ ఏంటంటే హైటెక్ సిటీ దగ్గర ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. అలాగే ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు ప్రచారం కోసం. అది కాసేపు వీడియో తీశాను. హైటెక్ సిటీ చాలా బాగుంటుంది కదా, అందుకోసం తీశాను అనమాట. ఇదండి నేను లాస్ట్ ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో నేనేం షాపింగ్ చేశాను అనేది చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఈరోజు నేను శిల్పారామంలో ఏమేమి షాపింగ్ చేశాను అనేది చూపించబోతున్నాను. జస్ట్ నేను కొంచెం చేశాను, అది కూడా మీకు ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉన్నాయి అనేది మీరు నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక చిన్న బ్యాగ్ తీసుకున్నానండి, హ్యాండ్ బ్యాగు. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది జూట్ టైప్ ఉందండి, ఇలా అల్లినట్లుగా చాలా చాలా బాగుంది. నాకైతే ఇది చాలా నచ్చింది. ఫస్ట్ వచ్చేసి దీనికి టూ ఫిఫ్టీ చెప్పారు. తర్వాత మేము అడిగితే ఏంటంటే హండ్రెడ్కి ఇచ్చేసారు. నాకు చాలా నచ్చింది. ఇది మనం బజార్కి వెళ్ళినా కానీ ఎటన్నా వెళ్ళినా తీసుకెళ్ళొచ్చు. ఇలా టూ పౌచెస్ ఇచ్చారు, చూసారు కదా. ఫోన్ పడుతుంది, అలాగే మనీ కూడా మనకి చక్కగా పడుతుంది అనమాట. ఇలా ఇచ్చారండి, టూ టూ ఇచ్చారు హ్యాండ్స్ పట్టుకోవడానికి. నాకైతే చాలా నచ్చింది ఇది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. శిల్పారామంలో ఏంటంటే అన్నీ బాగుంటాయండి. కొంచెం మనం ఏంటంటే బేరం ఆడుకోవాలి, అంటే మరీ తక్కువ కాకుండా మీడియంలో మనం అడిగితే ఇస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళు కూడా స్టాల్స్కి రెంట్స్ కట్టుకోవాలి కదా పాపం, అందుకోసం అనేసి టూ ఫిఫ్టీ చెప్తే హండ్రెడ్ ఇచ్చారు. అంటే నేను జస్ట్ అడగలేదు, వాళ్ళే ఇచ్చేసారు, హండ్రెడ్కి ఇస్తాం తీసుకోండి అంటే. పెద్దవి అయితే ఎక్కువ రేట్స్ ఉన్నాయండి, ఇది జస్ట్ చిన్నది కాబట్టి ఇంతకు ఇచ్చారు. నాకు చాలా నచ్చింది, మీకు నచ్చింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్నవి ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. అక్కడ ఏంటంటే అన్ని క్వాలిటీ చాలా బాగుంటాయి. తర్వాత ఫస్ట్ నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. జస్ట్ ఇవేంటంటే ముత్యాలు, రియల్ ముత్యాలండి ఇవైతే. చూసారు కదా ఇయర్ రింగ్స్ ఇలా ఇచ్చారు. కింద వచ్చేసి ముత్యం టూ ఇచ్చారు, పైన గ్రీన్ కలరు బీట్ ఇచ్చారు. చాలా బాగుంది, ఇది నాకు చాలా నచ్చింది. జస్ట్ ఇలా పెట్టుకోవచ్చు డ్రెస్ పైన కానీ లేదంటే సారీస్కైనా. ఇవి నాకు చాలా నచ్చి తీసుకున్నాను. ఇవి హండ్రెడ్ రూపీస్ అండి, ఎందుకంటే ఇవి రియల్ ముత్యాలంట, అందుకోసము హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. బాగున్నాయి కదా. అక్కడ ఏంటంటే మొత్తం ముత్యాలు దండాలు కానీ అన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ వస్తే ఇది ఒకటి స్టోన్ క్లిప్స్ తీసుకున్నాను, క్లిప్ తీసుకున్నాను జస్ట్ వన్నే. ఇది చాలా నచ్చింది, ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అండి. చూసారు కదా, ఇలా చక్కగా మెరిసిపోతున్నాయి ఇవన్నీ స్టోన్స్. ఇలా పైన వస్తే ఇలా పూసలు ఇచ్చారు వైట్వి, కింద పైన మధ్యలో వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చారు. స్టోన్స్ చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయండి.
ఇది హండ్రెడ్ రూపీస్. చూసారు కదా, ఇదండి. నెక్స్ట్ వస్తే చూసారు కదా, క్లిప్ చాలా బాగుందిగా. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇవి కూడా అండి. ఇవి జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. ఇవి నాకు నచ్చాయి. పింక్ కలర్లో పైన వచ్చేసి చిన్న స్టోన్ ఇచ్చారు, చూసారుగా. ఇది ఇదే మనకి సారీస్ పైన కానీ లేదంటే డ్రెస్ పైన కూడా మ్యాచింగ్ చాలా బాగుంటుంది. ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. నాకైతే చాలా నచ్చాయి, తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇయర్ రింగ్, ఇది వచ్చేసి పాపకు తీసుకున్నాను. జస్ట్ ఇలా ఇప్పుడు ఏంటంటే కొంచెం కొత్త మోడల్ వచ్చిందండి. ఇలా కింద మనకి ఈ బ్లాక్ కలర్లో ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంటుంది. పాపకు తీసుకున్నాను. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా నచ్చింది నాకు. మీకు నచ్చిందా? నెక్స్ట్ వచ్చేసి ఒక నెయిల్ పాలిష్ ఒకటి తీసుకున్నానండి. ఇది జస్ట్ థర్టీ రూపీస్కి ఇచ్చారు. అయితే మామూలుది అనమాట, బాగుందిగా. కలర్ చాలా బాగుంది అనేసి తీసుకున్నాను. ఈ కలర్ కోసం నేను ఎప్పటి నుండో వెతుకుతున్నా, అక్కడ దొరికింది, తీసుకున్నాను. ఇదండి కొంచెం షాపింగ్ నేను చేసింది. నెక్స్ట్ వస్తే ఏంటంటే ఇది మనకి మట్టి పాత్ర, మీకు అందరికి తెలిసే ఉంటుంది కదా, ఇది తీసుకున్నానండి. ఇదేంటంటే మనము ఇప్పుడు సమ్మర్లో దీనిపైన మనం వంట చేసుకుంటే చలువ చేస్తుందండి. ఒంట్లో బాడీ బాడీలో ఉన్న వేడిని అంతా తీసేస్తుంది. జ మళ్ళీ ఏంటంటే ఇది అప్పట్లో చాలామంది దీని వీటిపైనే వండుకుండేది, ఎందుకంటే గిన్నెలు అప్పటికి తయారు చేయలేదు అనేసి దీనిపైనే వండుకునే వాళ్ళంట. మళ్ళీ ఇప్పుడు ఇది మళ్ళీ నడుస్తుందండి. నేను నచ్చి అలాగే పై వీటిపైన వంటలు చేయొచ్చు అనేసి తీసుకున్నాను. జస్ట్ ఇది ఒకటే తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంకా చాలా ఉన్నాయి ఫిష్ పులుసు చేసుకోవడానికి, అన్నీ రైస్ వండుకోవడానికి. ఇంకా దీంట్లో రైస్ వండుకోవచ్చు, లేదంటే కర్రీస్ కూడా వండుకోవచ్చు. చాలా బాగుంది. ఇదేంటంటే మనము ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో నానబెడితేనే చాలా ఈ మట్టి నీరంతా తీసేస్తుంది అనమాట, మట్టి స్మెల్ రాదు. తర్వాత మనము దీన్ని వింబా సోప్తో ఇంకా మొత్తం క్లీన్ చేయొద్దు అనమాట. జస్ట్ మనము పీచులు ఉంటే చూడండి, వాటితోటే లిక్విడ్తో మాత్రం చేసుకోవచ్చంట. ఇలా ఇచ్చారు. నేను దీన్ని ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టానండి, మీకు చూపించడం కోసం ఇది తీసాను. దీనిపైన నేను వంట చేద్దామనేసి నేను వీడియోలు అప్పుడప్పుడు ఈ దీనిపైన వంట చేసి మీకు చూపిస్తాను. మీరు కూడా ఇవి ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి, పిల్లలకి కానీ మనకు కానీ ఒంట్లో ఉన్న వేడిని తీసేస్తుంది అనమాట. అలాగే ఇలాంటి వాటిలలో మనము ఇప్పుడు చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి నేను శిల్పారామంలో చేసిన స్మాల్ షాపింగ్. మీకు నచ్చిందనే.
ఇదండి నేను చేసిన షాపింగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమేమి నచ్చాయి అనేది కింద కామెంట్ చేయండి. అలాగే శిల్పారామం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది షాపింగ్ కానీ విలేజ్ కానీ ఆ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఈసారి వెల్ హైదరాబాద్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఈ శిల్పారామంని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thank you. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.